Okay, eh, this I don't know what is name.
Start. Hello.
Mm.
ఇవి లవంగాలు మీరు చూడొచ్చు.
Mm.
నేనున్న ఏరియాలో లవంగాల చెట్లు ఉన్నాయి.
Mm.
లవంగాలు పండిస్తూ ఉంటారు. ఈ చెట్లకే ఆ, పూతలాగా కాస్తూ ఉంటాయి. ఆ, వాటిని తెంపుకొని వచ్చి ఇవి ఇక్కడ మీరు చూడొచ్చు, ఎండలో ఉల్లార పెట్టారు ఇవి. అవి పచ్చి లవంగాలు మధ్యలో ఉన్నాయి. ఇవేమో ఉల్లారిన తర్వాత ఆ, ఆ కలర్ ఉండి ఈ నల్ల బ్లాక్ కలర్లో వస్తాయి. ఇవన్నీ లవంగాలు. ఆ, ఈ కొండలలో ఇవన్నీ చెట్లు ఉన్నాయి.
Okay.
ఆ పచ్చ కనబడేటి, హైట్ కనబడే అన్ని కూడా లవంగాల చెట్లు అవి. వీళ్ళకి ఇది ఒక మంచి బిజినెస్ అండ్ ఇన్కమ్ రిసోర్స్. చుట్టూ ఇవి లవంగాలు ఎక్కువ పండించి ఇక్కడ నుండి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. ఇండియా, ఆ, ఇండోనేషియా, చైనా అటు ఆయా దేశాలకి వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. సో నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే ఆ, నేపాల్లో ఇలాచీ చెట్లు చూసా, టీ గార్డెన్ చూసా, ఆ, తర్వాత రుద్రాక్ష చెట్లు చూశాను, ఇక్కడ లవంగాల చెట్లు చూస్తున్నా. ఆ, నేను అనుకునేవాడిని ఒకప్పుడు లవంగాలు ఎట్లా కాస్తాయి, ఆ, ఎట్లా పండిస్తారు అనుకునేవాడిని. ఇప్పుడు వాటిని చూసే కృపను దేవుడు నాకు ఇచ్చాడు. దేవుడిని నేను ఘనపరుస్తున్నాను. ఆ, చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా చూడొచ్చు ఈ లంగా లవంగాల చెట్లు. Okay, thank you. Stay blessing. God bless you. <laughs>